చాలాసార్లు మనం వింటూనే ఉంటాం, దేవుడి సృష్టిని ఎవ్వరూ జయించలేరు, మార్చలేరు అని. కానీ మనిషి కనిపెట్టిన టెక్నాలజీ ఉపయోగించి మనిషి దేవుడు కూడా సృష్టించలేని విషయాలను సాధ్యం చేస్తున్నాడు. అసలు విషయం ఏంటంటే, రాబ్ స్పెన్స్ అనే వ్యక్తి శరీరం సినిమాలో చిత్రీకరిస్తుంది. చిన్నప్పుడు తాను ఒక యాక్సిడెంట్లో తన కుడి కన్నును కోల్పోయాడు. దీనితో డాక్టర్లు పూర్తిగా కన్నును తీసేయాల్సి వచ్చింది. స్నేహితులతో కలిసి రోబోటిక్ కళ్ల గురించి చర్చలు జరిపారు. ఎటువంటి వైర్ సహాయం లేకుండా కళ్లల్లో కెమెరాను నిర్మించారు. వైర్లెస్ గా చుట్టుపక్కల ఉన్న ఎల్సిడి మరియు ఎల్ఈడీలకు కనెక్ట్ అవుతుంది. దానితో అతను చూస్తున్నవన్నీ అందులో ప్రొజెక్ట్ అవుతాయి. అతని కళ్ళు ఏదైతే చూస్తాయో అదంతా కూడా అతనికి దగ్గరగా ఉన్న ఎలక్ట్రికల్ డివైస్ పై కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇతను అతని రెండో కంటితో చూడగలుగుతున్నాడు అనే అర్థం. అతను ఆఫీస్కు వెళ్లే సమయంలో మరోసారి అతను ఎక్కడికి వెళితే అక్కడ అతను ఒక స్పై కెమెరాలా చూస్తాడు. అతని చేతిలో ఎప్పుడూ ఒక డివైస్ ఉంటుంది. అతను అందులో కూడా సేవ్ చేసుకోగలడు. ఇలా అతను తన బయోనిక్ కాంతితో ప్రపంచాన్ని చూడగలుగుతాడు. హ్యూమన్ రెవల్యూషన్లో స్వతహాగా ముందుకు నడిచాడు. అది సంగతి. అలా అవయవాలు పోయాయి అని బాధపడకుండా ఇలాంటివి చేయడం వలన మీకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది అని అంటున్నాడు అతను. ఇతని గురించి ఇంకా ఎక్కువ సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే బయోనిక్ I in human అని గూగుల్లో సెర్చ్ చేయండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.